నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక సెప్టెంబర్ 2, 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక పత్రిపూజ ప్రియుడికి ప్రణమాంజలి. వినాయకుడు ఆధ్యాత్మిక, సామాజిక, విజ్ఞానాత్మక, ఆరోగ్యాది అంశాల సమాహారం. ఆయన ప్రకృతి ప్రేమికుడు. ప్రకృతి సంపదతో ఆయనను అర్చిస్తే సకల కార్యాలు నెరవేరుతాయని ఆస్తికుల, భక్తుల విశ్వాసం. స్వామి కార్యం స్వకార్యం అనే నానుడికి vinayaka chavithi పండుగను ప్రథమ ఉదాహరణగా చెప్పొచ్చు. ఆయనకు ఇష్టమైన పుష్పపత్రాలతో అర్చిస్తూ ఆయన మెచ్చిన పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తున్నామన్న భావనతో పాటు వాటి వెనుక ఆరోగ్య రహస్యాలు ఉన్నాయన్నది విస్మరించరానిది. ఆయనకు జరిగే అర్చన నుంచి నైవేద్యం వరకు అన్నీ ప్రకృతి సంబంధిత వస్తువులు, పదార్థాలే. పర్యావరణ పరిరక్షణ, ఆరోగ్య రహస్యాలు దీనికి నేపథ్యంగా భావించొచ్చు. వినాయకుడు అంటే ప్రకృతి. భూమిని, ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకుంటే అవి మనల్ని కాపాడుతాయి అన్నది ఈ పర్వదినం అందించే సందేశం. పతంజలి యోగాశాస్త్ర ప్రకారం పృథ్వీతత్వం గల మూలాధార చక్రానికి గణనాథుడే అధిష్టాన దైవం. మట్టి వినాయకుడిని పూజించాలి అనటంలోని రహస్యం ఇదేనని ఆధ్యాత్మికవేత్తలు చెప్తారు. మట్టితో చేసిన ప్రతిమను పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని గణేశ పురాణం చెప్తోంది. మృత్తిక సృష్టి, స్థితి, లయాలకు ప్రతీక. వినాయకుని ప్రతిమ తయారీకి అదే శ్రేష్టం. వినాయకోత్పత్తి కథనం ప్రకారం ఆయన పుట్టుకకు ప్రకృతి సిద్ధ పదార్థమే మూలం. జగన్మాత పార్వతి మంగళస్నానం ఆచరిస్తూ నలుగుపిండితో తయారు చేసిన బొమ్మకు ప్రాణం పోసింది. గణనాథుడు విష్ణు రూపాంతరమని, శివపార్వతుల తనయుడిగా జన్మించటం వల్ల శివ విష్ణుతత్వాల సంగమమని చెప్తారు. విశ్వ నిర్వహణ సజావుగా సాగేందుకు త్రిమూర్త్యాది దేవతలు ఆయనను అర్చిస్తారని శివపురాణం, అష్టదిక్కులకు వ్యాపించిన శిష్ట జన రక్షకుడని ముద్గుల పురాణం పేర్కొంటున్నాయి. వినాయక చవితిని పంచాయతన విధానంలో జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు ధరించిన ప్రధాన అవతారాలు 10 కాగా మహేశ్వరుడి రూపాలు 11. మరో వివరణ ప్రకారం పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు 10, ప్రవృత్తి నివృత్తి కలిపితే 21 అవుతాయి. వెరసి 21 పత్రాలతో హరిహర అభేదంతో వినాయకుడిని కొలుస్తారు. శరీర మాధ్యం కలు ధర్మ సాధనం అని పెద్దల మాట. శరీర ఆరోగ్యాన్ని కాపాడుకుంటేనే ధర్మ సాధన సాధ్యమవుతుంది. ఈ దృష్టితోనే అందుకు ప్రత్యేక చర్యలు అవసరం లేకుండానే మన ఆచార సంప్రదాయాల్లో వాటిని ఇమిడ్చి నిర్ధారించారు. మన ప్రతి పండుగ నేపథ్యాన్ని పరిశీలిస్తే ఈ విషయం స్పష్టమవుతుంది. vinayaka chavithi నాడు నిర్వహించే వ్రతంలో ఏకవింశతి పత్రపూజ, సమర్పిస్తున్న నైవేద్యాలలో ఆరోగ్య రహస్యాలు ఉన్నట్లు ఆధ్యాత్మిక వైద్య గ్రంథాలు సూచిస్తున్నాయి. సూర్యరశ్మి పగలు తక్కువగా, రాత్రి ఎక్కువగా ఉండే సమయంలో ఈ పండుగ వస్తుంది. ఆ కాలంలో సూక్ష్మజీవులు స్వైర విహారంతో మనిషి ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఎక్కువ.
ఈ పండుగ పేరుతో రకరకాల ఆకులు సేకరించి గణనాథుని అర్చించేటప్పుడు ఆయా పత్రాల స్పర్శ, వాటి నుంచి వెలువడే సువాసన కొంత మేలు చేస్తుంది. కనుక వినాయక పూజకు పత్రసేకరణ మొక్కుబడిలా కాకుండా నిబద్ధతతో కూడి ఉండాలి. వినాయకుడి సర్వాన్యంగాని పూజయామి అంటూ 21 రకాల ఆకులతో ఒక్కొక్క నామాన్ని స్మరిస్తూ అర్చిస్తాం. మాచీపత్రం, బృహతీపత్రం, బిల్వ, దుర్వారయుగ్మం, దత్తూర, బదరీపత్రం, అపామార్గపత్రం, కశ్యపాయ పత్రం, చూతపత్రం, కరవీరపత్రం, విష్ణుక్రాంతపత్రం, దాడిమీపత్రం, దేవదారు పత్రం, మరువక పత్రం, సింధూర, జాజిపత్రం, గండకి లేదా గానకీ పత్రం, శమీపత్రం, అశ్వత్థపత్రం, అర్జునపత్రం, అర్కపత్రం అన్నీ ఓషధీ గుణాలు కలిగినవే. వీటి ద్వారా అనేక వ్యాధులను నివారించొచ్చని ప్రకృతి వైద్యం చెప్తోంది. మనం పూజ చేసే ఆకుల పరిమళాలతో శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయని, ఈ పత్రాలు ఎన్నో రకాల రుగ్మతల్ని నివారిస్తాయని ఆయుర్వేదం చెప్తోంది. ఈ పత్రాలతో స్వామిని 9 రోజుల పాటు ఉదయం సాయంత్రం పూజిస్తారు. చవితి ముందు రోజు నిర్వహించే గౌరీదేవి వ్రతంలో ఉపయోగించే 16 రకాల ఆకులలో అపామార్గ ముఖ్యమైంది. ఇలా పూజల పేరుతో ఏడాదికి ఒక్కసారైనా వివిధ ఆకులు తాకే అవకాశం కలుగుతుందనే కాబోలు పూర్వీకులు ఇలాంటి సంప్రదాయాలను ప్రవేశపెట్టి ఉంటారు. చిడుము, సర్పి వంటి వ్యాధులకు గరికతోనే మంత్రం వేస్తారు. పత్రిని ఆధ్యాత్మికంగా గణనాథుని పూజకు వినియోగించినా అవి మానవులకు ఆరోగ్యదాయకం కూడా. ఉదాహరణకు అరటి భోజనం జీర్ణక్రియలో ఒక భాగమని వైద్య నిపుణులు చెప్తారు. అలాగే మృష్టాన్న భోజనం తర్వాత తాంబూలం పేరుతో తమలపాకు సేవనం జీర్ణ ప్రక్రియకు ఉపకరిస్తుంది. ఉబ్బసం, దగ్గులాంటి వాటి నివారణకు తమలపాకు, సంతానాపేక్షపరులు అశ్వత్థ చెట్టుకు ప్రదక్షిణ, సౌందర్య పోషణకు కలబంద, మునగ, వాపుల నివారణకు వావిలాకు, పల్లెల్లో పొంగు ఆటలమ్మకు వేపాకుతో వైద్యం చేయటం నేటికీ ఉంది. ఇలా పత్రి పత్రంలో ఆరోగ్య సూత్రాలు ఇమిడి ఉన్నాయి. దేవుడికి నైవేద్యం పేరిట చేసే పదార్థాలన్నీ మనిషి భుజించేందుకే అని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అటు శాస్త్రం ఇటు ఆరోగ్యం అన్నట్లు గణపతి నవరాత్రుల సందర్భంగా రోజుకొక ధాన్యంతో ప్రసాదాన్ని పంచే ఏర్పాటు చేశారు. ఋతువులను బట్టి ఆహారపు అలవాట్లు ఉండాలంటారు. మానవ గణానికి గణపతి ఇచ్చిన సందేశం ఇదే. ఈ వర్ష ఋతువులో ఆకలితో పాటు జీర్ణశక్తి తక్కువగా ఉంటుంది కనుక ఆహారంలో ఉప్పు, కారం, తీపి తగ్గించి తీసుకోవాలి. నూనె పదార్థాల కంటే ఆవిరిపై ఉడికించిన ఉండ్రాళ్ళు వంటి పదార్థాలు అందుకు ఉదాహరణ. మోదకాలు ఆయనకు ఇష్టమని చెప్పటం వెనుక మనుషుల ఆరోగ్య పరిరక్షణ దృష్టి కూడా ఉంది. ఆవిరిపై ఉడికించిన ఉండ్రాళ్ళు పోషక విలువలు కలిగి సులభంగా జీర్ణమై బలం, వీర్యపుష్టిని సమకూరుస్తాయి. మేహపిత్తాది దోషాలను నివారిస్తాయని చెప్తారు.
గణపతి పాశం అంకుశంతో పాటు మోదకాన్ని ధరించి ఉంటాడు. పాశంతో భక్తులను ఆకర్షించి తన దైవప్రేమతో బంధిస్తాడని, అంకుశంతో భక్తులలోని అజ్ఞానం, దుశ్చింతలు, దుర్గుణాలను పోగొడతాడని, కోరినవన్నీ అనుగ్రహిస్తాడనడం మోదకానికి గుర్తు అని, ఇక నాలుగవ చేతిలో అభయముద్ర సర్వభయాలను పారదోలుతాడనే భరోసాగా ఆధ్యాత్మికవేత్తలు, ప్రవచనకర్తలు విశ్లేషిస్తారు. అలాగే మరో నైవేద్యం బెల్లం నువ్వులతో తయారు చేసిన చిమ్మిలి. బెల్లం జీర్ణశక్తిని కలిగించి వాతపిత్త రోగాలను నివారించే గుణాలు కలిగి ఉండగా, నువ్వులు శ్వాస రోగాలను, ఆధికామ్లం అజీర్తిని తొలగించి నేత్రవ్యాధులను నివారించి శరీర దారుఢ్యానికి సహకరిస్తుందని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. గణనాథుడు జలరూపుడు. అందుకే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు నవరాత్రోత్సవాలు నిర్వహించి ప్రతిమలను జల నిమజ్జనం చేస్తారు. ఆ సందర్భంగా వదిలిన ఔషధ గుణాలు గల పత్రి కారణంగా కొత్తగా చేరిన నీటిలోని సూక్ష్మక్రిములు నశిస్తాయని వైజ్ఞానిక రహస్యం ఇమిడి ఉంది. ఇతర జలవనరుల సంగతి ఎలా ఉన్నా ఆ కాలంలో చెరువులే తాగునీటికి ప్రధాన వనరులుగా ఉండేవి. ఇలాంటి ఓషధీ పత్రితో ఆ నీరు శుద్ధయ్యే అవకాశముంది. జల నిమజ్జనం సాంప్రదాయకంగా వస్తున్న కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా గ్రామాల్లో, తోటలు, ఉద్యానవనాల్లో మొక్కలు, చెట్ల మొదళ్లలో ప్రతిమలను ఉంచుతారు. అవి వర్షాలకు కరిగి ఎరువుగా మారి మొక్కల ఎదుగుదలకు ఉపకరిస్తాయి. చిన్న పెద్ద తేడా లేకుండా ఈ పండుగంటే అందరికీ ఆనందమే. సరస్వతీ నమస్తుభ్యం అని వాణీదేవికి ప్రణమిల్లి అక్షరాభ్యాసం చేసిన తర్వాత గణనాథుడి అనుగ్రహంతో జ్ఞాన సముపార్జన చేస్తారు. vinayaka chavithi సామాజిక జీవనానికి ప్రతీకగా నిలుస్తుంది. పత్రి సేకరణ, పూజా ద్రవ్యాలు సమకూర్చటంలో పిల్లల భాగస్వామ్యం ఉండేది. వ్రతం కోసం కొందరు పువ్వులు తెస్తే శారీరక దారుఢ్యం గలవారు వెలగా తదితర చెట్లు ఎక్కి కాయలు, పండ్లు లాంటివి కోసి తెచ్చేవారు. ఇప్పుడంటే రకరకాల వస్తువులతో రూపొందే గణపతి ప్రతిమలు విపణిలో కనిపిస్తున్నాయి. కానీ ఒకనాడు అవి గ్రామీణ వృత్తుల్లో భాగం. మట్టికి కుంభకాసురుడు, పాలవెల్లికి వడ్రంగి, ఫలపుష్పాదులకు వ్యవసాయదారుడు, ఇలా గ్రామీణ వృత్తులను ఆచరణపూర్వకంగా తెలుసుకునే అవకాశం భావి పౌరులకు ఉండేది. ఇది జాగృతి తెలుగు వారపత్రిక సెప్టెంబర్ 2, 2024 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక పత్రిపూజ ప్రియుడికి ప్రణమాంజలి. నమస్కారం.